ఇది ఇది దాని అనుకోండి సైన్స్. నేను తినను కాబట్టి నువ్వు ఎవరు తినడానికి వీల్లేదు. ఏమయ్యా మాంసం తినడం మరి రోగాలు వచ్చినా బాగుంది, మరి మాంసం తిన్న వాళ్ళకి ఏ రోగాలు ఉండవా? మాంసం తిన్న వాళ్ళకి రోగాలు లేవా? ఎవరికి రావా? ఇది పిచ్చివాగుడు. ఆహారం గురించి చెప్పేవాడు ఎవడైనా సరే నాలాగా ముందుకు వచ్చి చెప్పేవాడు ఉన్న నిజాన్ని చెప్పాలి, దాంట్లో ఉండే చెప్పాలి. నాకు దొంగ కూర లేదా గోంగూర పచ్చడి ఇష్టం లేకపోతే నాకు ఇష్టం లేదు మాత్రం ఎన్ని తినమాకడ మంచిదని చెప్పకూడదు. అది ఏది బ్యాటో నేను తిన్నా తినకపోయినా సరే ఉన్న నిజం చెప్పాలి. అలాంటి ప్రయత్నాలు జరగడం శోచనీయం. ఎందుకంటే ఒక మనిషి బలంగా ఉండాలంటే, రుచిగా ఉండాలంటే నాన్ వెజిటేరియన్. నాన్ వెజిటేరియన్ మాత్రమే తింటే బలం వస్తుంది. ఇప్పుడు నేను ఏసీలో కూర్చుని మీరు నేను ఏసీలో పనిచేయచ్చు, మనకు అంత శక్తి అవసరం లేదు. ఒక కూలాడు మూటలు మోస్తాడు, సాయంత్రం కల్లా ముక్క పడాలి, బలం. కోడిగుడ్డు తినాలి. ప్రపంచంలో అత్యంత చవకైన బలమైన ఆహారం కోడిగుడ్డు. పిల్లలు కానీ ఎవరికైనా దాన్ని మించిన ఆహారం లేదు, పోషకులు కానీ కానీ మీరు దాన్ని దూరం చేస్తే ఎలా జరుగుతుంది? సో అలాంటి పక్కన పెట్టండి. సబ్జెక్ట్కి వస్తే ఒక మనిషి లావు ఎందుకు అవుతాడో తెలుసుకుందాం. ఒక మనిషి లావు ఎందుకు అవుతాడు? ఎందుకు అవుతాడంటే ఏ మనిషి అయినా రెండు కారణాల చేత లావు అవుతాడు. మొదటి కారణం ఏంటంటే, ఇందాక నేను మీకు చెప్పా, ప్రతి మనిషికి ఒక బేసల్ మెటబాలిక్ రేట్ బిఎంఆర్ ఉంటుంది, అంటే మినిమం క్యాలరీస్ రిక్వైర్మెంట్. దాన్ని దాటి తింటే ఆ తిన్నదంతా ఫ్యాట్ కింద మారుతుంది. ఇప్పుడు మీకు కావాల్సిన క్యాలరీలు రెండు వేలు, నా బిఎంఆర్ రెండు వేలు. ఇవాళ నేను ఏదో బిర్యానీ గిర్యానీ పట్టు పట్టు ఒక ఐదు వేల క్యాలరీలు తిన్నా, రెండు వేల క్యాలరీలు నాకు అట్టు పెట్టుకుని మూడు వేల క్యాలరీలు ఫ్యాట్ చేసి దాస్తుంది. మూడు వేల క్యాలరీలు ఫ్యాట్ చేసి దాస్తుంది. ఎక్కడ దాస్తుంది? ఎక్కడ దాస్తుంది అంటే మనిషి శరీరం అంతా స్టోరేజ్ పాయింట్ ర్యాక్స్ లాగా ఉంటుంది. శరీరంలో అతిపెద్ద అల్మారా ఇది, ఈ పొట్ట ప్లేస్ అతిపెద్ద అల్మారా, ఇక్కడ అలా పడేస్తుంది. రెండో రీజన్ ఏంటంటే ఫ్యాట్ రావడానికి రెండో రీజను, ప్రతి మనిషి శరీరంలో ఐదు నుంచి ఏడు లీటర్ల రక్తం ఉంటుంది. నా బోటి ఏడు ఉండొచ్చు, ఆడవాళ్ళకి ఐదు ఉండొచ్చు, సుమారుగా చెప్తాను, కొంచెం తక్కువ ఎక్కువ ఉండొచ్చు. ప్రతి లీటర్ రక్తానికి ఒక గ్రాము షుగర్ మాత్రమే మన బ్లడ్లో ఉండటానికి మన బాడీ అలౌ చేస్తుంది. ఒక గ్రాము అంటే ఇప్పుడు నేను ఏడు, నా ఒంట్లో ఏడు లీటర్ల రక్తం ఉంటే నా శరీరం అలౌ చేసే గ్లూకోజ్ మోతాదు ఏడు గ్రాముల వరకు నా రక్తంలో ఉండొచ్చు. దానికి మించింది ఉంటే డేంజర్. ఇప్పుడు నేను ఆల్రెడీ ఏదో తిన్నాను ఆల్రెడీ, తర్వాత ఒక ఇరవై గ్రాముల తిరుపతి లడ్డు తీస్తున్నా, ఇరవై గ్రాముల sugar direct hundred percent sugar, అది పంచదార లడ్డు తిన్నా. తింటే నా శరీరం అలౌ చేసి బయట అలౌ చేసే గ్లూకోజ్ ఎంత? ఏడు గ్రాములు. మిగిలిన పదమూడు గ్రాములు ఏం చేస్తుందంటే నా రక్తంలో కలిస్తే ప్రమాదం కాబట్టి ఇన్సులిన్ ఆదేశాలతో లివర్ దాన్ని ఫ్యాట్ కింద మార్చేసి దాస్తుంది. ఇలా తీసుకెళ్ళి ఉన్నాయి కదా ర్యాక్లు ఉన్నాయి కదా, ర్యాక్లో పడేస్తుంది.
ఇలా మనం ప్రతిరోజు చూడండి, ఏదైనా సరే మన ఆకలితో మాడి సందర్భం ఎప్పుడూ లేదు. మనం కాస్త కోటింగ్ ఎక్కువ వేస్తాం తప్ప డబుల్ కోటింగ్, త్రిబుల్ కోటింగ్ లేకపోతే వన్ ఫిఫ్టీ పర్సెంట్ తప్ప తక్కువ వేయటం అనే సమస్య లేదు. కాబట్టి వేసిన ప్రతిరోజు ఆ సంచిలో ఎంత పడతానే ఉంటుంది. పడగా పడగా ఏమవుతుంది, మొదట రైతు బజార్ కూరగాయల సంచి తీసుకెళ్తే బాగుంటుంది. ఆ వంక ఫస్ట్ బెండ బంగాళదుంపలు వేస్తాం, ఆ తర్వాత బెండకాయలు దొండకాయలు వేస్తాంటే సన్నగున్న సంచి ఉబ్బుతుంది, చివరికి ఎంత అవుతుంది. అలాగే ఫ్లాట్గా చక్కగా స్లిమ్గా సినిమా హీరో నయనతారలాగా ఉండే ఆడాళ్ళు, మన చక్కగా ఏళ్ళలాగా ఉండే మన హీరోలాగా ఉండే వీళ్ళంతా ముందు పొట్ట తోసుకో, ఒళ్ళంతా ఫ్యాట్ అయిపోయి చివరికి స్టేజ్కి వెళ్ళిపోతుంది. ఒళ్ళంతా ఎక్కడ చూసినా ఫ్యాట్. ఇప్పుడు అర్థమైంది, లావు అయిపోయాం. ఇప్పుడు నేను లావు అయిపోయా, బాగా భారీగా అయిపోయా, నా బిఎంఆర్ రెండు వేలు. ఇలా నేను ఎక్సెస్ తిని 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 ఒక ఇరవై ఏళ్ళ ప్రాసెస్లో నేను ఒక ముప్పై కిలోలు బాగా ఎక్సెస్ పెరిగిపోయా. ఇప్పుడు నేను తగ్గించుకోవాలి. నా ఒళ్ళు తగ్గించుకోవడానికి నాకు రెండే రెండు మార్గాలు తెలుసు. ఏంటమ్మా ఇవి చెప్పండి. ఒకటి, ఇప్పుడు మీరు లావు అయ్యారు, తగ్గడానికి మీకు ముందు రెండు మార్గాలు ఉన్నాయి. ఏంటది? రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి ఫిట్నెస్, ఎక్సర్సైజ్ మొదలెడతాం. రెండోది తిండి తగ్గిస్తాం, డైటింగ్. ఈ రెండే, వేరే ట్రిక్ అనేది ఎక్స్ట్రీమ్ అంటే వదిలేయండి. ఈ రెండు మార్గాలు ఉన్నాయి. ఫస్ట్ ఫిట్నెస్ వద్దాం. ఇప్పుడు నేను వంద కిలోలు అయ్యా, లేదు లాభం లేదు, గ్రౌండ్కి వెళ్ళి కరిగించేస్తా ఒళ్ళు అని చెప్పని ఓ షూ కొనుక్కుని మంచి నైక్ షూ, ఓ గ్రౌండ్లో రోజు పొద్దున్న టీ షర్ట్ వేసుకుని ఒక గంట రౌండ్ కొట్టా. ఒక గంట కొడితే కష్టపడి నేను తిరిగితే నాకు బర్న్ అయ్యే calories two hundred calories burn అవుతాయి, రెండు వందల క్యాలరీలు. కష్టపడ్డా చెమటలు కారిపోతున్నాయి. బయటకు వచ్చి రావులపాలెం దగ్గర సెంటర్లో టీ తీసుకుని శుభ్రంగా ఒక అరడజన్ ఇడ్లీ తిని ఇంటికి వెళ్ళా. ఒక కాఫీ తాగి నాలుగు ఇడ్లీ తింటే నాకు వచ్చిన క్యాలరీలు ఆరు వందల యాభై, ఆరు వందల యాభై నుంచి ఏడు వందల క్యాలరీలు వస్తాయి. ఇక్కడ కష్టపడి కరిగించిందంత రెండు వందలు. ఇంటికి ఎంత కేసుకెళ్ళాను నేను? ప్లస్ ప్లస్ నాలుగు వందల క్యాలరీలు. ఒక ట్రెడ్మిల్ మీద కష్టపడి నేను ఒక అరగంట నడిస్తే ఒక టూ హండ్రెడ్ క్యాలరీస్ బర్న్ అవుతాయి. మూడు ఇడ్లీ తింటే మూడు వందల యాభై క్యాలరీలు వస్తాయి. ఇంకేంటి చెప్పండి? ఇక్కడ సమస్య ఏంటంటే తినే ఆహారం వచ్చే క్యాలరీలు కిలోమీటర్ లెక్కలో ఉంటే ఎక్సర్సైజ్ ద్వారా కరిగేది మిల్లీమీటర్లు ఉంటుంది. ఈ రేషియో తేడా మూలంగా ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళు ఎవరు తగ్గరు. కానీ తగ్గిన ఫీలింగ్ కలవటానికి కనపడటానికి కారణం ఏంటంటే ఎక్సర్సైజ్ మూలన ఏం జరుగుతుంది? ఎక్సర్సైజ్ మూలన ఏం జరుగుతుందంటే ఫ్యాట్ అడ్జస్ట్మెంట్ జరుగుతుంది. ఈ వాడు జాగ్రత్తగా వినండి. ఫ్యాట్ అడ్జస్ట్మెంట్ అంటే ఏంటి? ఇప్పుడు నేను లావుగా అయ్యా, పొట్టను తేలాడతాను ముందుకు, నేను ఇలా ఇలా నడుస్తా స్పీడ్గా. ఇలా నడిస్తే ఏమవుతుంది, నాకు ఇక్కడ ప్రెషర్ పడుతుంది. ఈ పొట్ట ఊగి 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 ఇక్కడ దాక్కున్నది ఫ్యాట్ యాక్చువల్గా. ఈ ఊగి ఊగి ఇక్కడ ప్రెషర్ పడటంతో ఆ ఫ్యాట్కి చిరాకు వస్తుంది. నిజానికి ఇది ఎక్కడ దాక్కుంది, సేఫ్టీ ప్లేస్ రా బాబు అని ఇక్కడ దాక్కుంది. కానీ నేను విపరీతంగా నడిచి నడిచి ఇక్కడ ప్రెషర్ పెడుతున్నాను. ఆ ప్రెషర్ దెబ్బకి ఏం చేస్తుందంటే ఇక్కడ ఉండే ఫ్యాట్ ఎక్కడికో ఇక్కడికి వెళ్ళి సర్దుకుంటుంది సర్దుకుంటుంది. ఇది ఎలాంటిదంటే ఈ చెట్టు ఉంది, ఈ కింద తేనె తుట్టు పెట్టింది, మనం ఊరుకుంటామా, ఏ పుల్లట్టు పొడుస్తాం. అందుకని తేనెటీగలు ఏం చేస్తాయి, ఎవడో దొరకంటే చెట్టు కొమ్మకి వెళ్తాయి, వీడు కెలుకుతున్నాడు అనుకుంటే. అలానే ఫ్యాట్ కూడా ఏం చేస్తుందంటే ప్రెషర్ పెడితే, ఇప్పుడు చేతి లాభమైంది, నేను ఇలా డంబుల్ ఎక్సర్సైజ్ చేస్తున్నా, ఈ చేతిలో జాగ్రత్త చూడండి, మడత పెట్టే పాయింట్ ఇది ఒకటి ఇక్కడే, ఇక్కడి నుంచి ఇక్కడ నేను మడవలేను, ఇక్కడి నుంచి ఇక్కడ కూడా మడవలేను కదా, ఇక్కడ ఒక్కసారి మడవగలను. ఇప్పుడు నేను ఇలా అంటే ఇక్కడ ప్రెషర్ పడుతుంది, అంటే ఇక్కడ దాక్కున్న కండ ఉంటుంది చూసారా, దానికి చిరాకు వచ్చేస్తుంది. ఇక్కడ నేను ఓ నొక్కేస్తున్నా కదా, విపరీతం ప్రెషర్ పడుతుందని నేను కదల్చడరా బాబు అని ఇక్కడి నుంచి ఇక్కడ ఉండే ప్లేస్కి వెళ్ళి దాక్కుంటుంది. ఇక్కడ ఉండేది వెళ్ళి ఇటు షిఫ్ట్ అవుతుంది, ఇటు షిఫ్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి ఇక్కడికి బోను కదా, కదపలేను కదా నేను, ఇక్కడికి అక్కడికి వెళ్తుంది, దీన్ని కలకలేను కాబట్టి. అలా వెళ్ళటం వలన ఇక్కడ లావు అవటం, ఇక్కడ సన్నం అవటం వలన దాన్ని మనం గుడ్ మజిల్ గుడ్ షేప్ అంటాం. షేప్ మారుతుంది తప్ప ఫ్యాట్ కరగదు. ఎక్సర్సైజ్ చాలా మంచిది, చాలా మంచిది, కానీ షేపులే మారుతుంది తప్ప దాంట్లో జరగదు. సో ఎక్సర్సైజ్ మూలన ప్రపంచం ఎవరు తగ్గరు. ఫిట్నెస్ మూలన తగ్గేటైతే శివాజీనగర్ హృతిక్ రోషన్ లాంటి వాళ్ళు అసలు మన కంటికి కనిపించిన గుండు సూదులు అంత అయిపోవాలి. సో దాని మనం తగ్గరు. ఇది ఫిట్నెస్ ఉన్న ఒక ఆప్షన్ పోయింది. రెండో ఆప్షన్, ఎన్నాళ్ళు ప్రపంచం ఫెయిల్ అయింది ఇక్కడే మీకు సబ్జెక్ట్ చెప్తాను, ప్రపంచం ఎక్కడ ఫెయిల్ అయిందో మీకు చెప్తాను. తిండి తగ్గించడం మనం ఉండే ఆప్షన్ అది. సో నా బిఎంఆర్ టూ థౌజండ్ క్యాలరీస్. నా ఐడియా ఏంటంటే, సరే ఎన్నాళ్ళు నేను ఎంత తిన్నా పక్కనట్టండి, నా ఐడియా ఏంటంటే నా రెండు వేల క్యాలరీస్ ఇప్పుడు నేను రోజు పొద్దున్న ఆరు ఇడ్లీ తింటా, రాత్రిపూట అన్నం ఇవన్నీ తింటా. ఇప్పుడు నేను పదిహేను వందల క్యాలరీలు ఇద్దాం అనుకుంటున్నాను. నాకు బిఎంఆర్ రెండు వేలు, పదిహేను వందల క్యాలరీలు ఇద్దాం అనుకుంటున్నాను. దానికోసం నా డైట్లో చేసుకున్న మార్పులు ఏంటంటే, రోజు పొద్దున్నే ఆరు ఇడ్లీ తినే నేను రెండు ఇడ్లీ తగ్గించేసాను. ఒక కాఫీ కాఫీ తాగానని కాఫీ లేపేసా. రాత్రిపూట అన్నం బదులు ఒక పుల్కాకు వచ్చా, ఫుల్గా అన్నం తినేవాడిని ఒక పుల్కాకు వచ్చా. ఇలా నేను క్యాలరీ నేను డెఫిసిట్ పెట్టాను. డే వన్ నేను ఆ రెండు ఇడ్లీ ఆ కాఫీ మానేసి అలా తిన్నా. నా శరీరానికి కావాల్సిన రిక్వైర్మెంట్ క్యాలరీలన్నీ రెండు వేలు. రెండు వేలు అయితే నా బండి నడవదు, కానీ నేను తినదంతా నోటితో పదిహేను వందలు. మొదటి రోజు ఏమవుతుందంటే నీరసం వస్తుంది, సరిపోలా బండి సాగడం చాలా నీరసం వస్తుంది. రెండో రోజు మళ్ళా నేను రెండు ఇడ్లీ సేమ్ పులకా తిన్నా, మళ్ళా పదిహేను వందల క్యాలరీలు వచ్చింది, చాలా. ఇప్పుడు మన బాడీ సిస్టమ్ ఎంటర్ అవుతుంది, మన బాడీ సిస్టమ్ ఎంటర్ అవుతుంది ఇక్కడ. అది మన అలా వదలదు. నిన్ను నీరసంగా ఉంచడానికి బాడీ సిస్టమ్ ఒప్పుకోదు, అది మనకంటే ఇంటెలిజెంట్. అదేం చేస్తుందంటే దానికి అర్థమవుతుంది, వీడు నిన్న పదిహేను వందలు తిన్నాడు, అదేదో పొరపాటు తిన్నాడు అనుకుంటే ఇవాళ కూడా ఇలా తిన్నాడంటే వీడు గ్యారంటీ ఇక్కడి నుంచి ఇవ్వడం దానికి అర్థమవుతుంది. ఇక్కడి నుంచి మిగిలింది రాదు, ఆ డెఫిసిట్ రాదు. డెఫిసిట్ రాకపోతే నీరసం ఉండడానికి వీల్లేదు. అప్పుడు ఏం చేస్తుందంటే వీడు చక్కగా లోపలికి వెళ్తుంది. ఇక్కడ ఇవ్వట్లేదని అర్థమైనాక బాడీ సిస్టమ్ లోపల సెర్చ్ చేస్తుంది ఆహారం వెతకడానికి. ఈ డీప్ ఫ్రిడ్జ్లో మనం ఇక్కడికి వెళ్తుంది. ఇక్కడ ఒక సంవత్సరానికి సరిపడా ఫుడ్ దాసాం మనం, ఐస్ క్రీములు, బిర్యానీలు కుమ్మి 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 వేసాం కదా, ఈ పొట్టలో ఇంత దాసాం, స్టోర్ బోల్డ్ ఉంది. కానీ ఈ ఫ్యాట్కి తల్లి ఎవరు? ఇన్సులిన్. ఇన్సులిన్ అనే తల్లి ఇక్కడ కాపలా ఉంది. ఇది ఇక్కడ కాపలా ఉండగా ఇది తినేది. ఇది ఎలాంటిదంటే ఉదాహరణకి ఒక కోడి ఉంది, నాటుకోడి పిల్లల్ని పెట్టింది. ఆ పిల్లల్ని ఎవరు కాపాడతారు? నాటుకోడే. ఆ మీరు కోడే కదా అని దాని దగ్గరికి వెళ్ళండి, పొడిచి పొడిచి చంపుతుంది. అంటే ఇవాళ జనరేషన్ తెలియదు, మన పెద్దాళ్ళు తెలుసు. అలానే మన పిల్లల్ని మనం కాపాడతాం. ఎలా కాపాడతామో, ఒక కుక్క పిల్లల్ని పెట్టింది, ఒక ఆరు కుక్క పిల్లల పిల్లలు పిల్లల్ని పెట్టింది. అది అక్కడ పాలిస్తూ ఉంది. మీరు వెళ్ళి తెచ్చుకోగలరా దాన్ని? పిల్లని వెళ్ళి తెచ్చుకోగలరా? మెలకుగా ఉంది పిల్ల, తల్లి పిల్లలు ఉన్న కుక్క పిల్లల్ని. కుక్క పిల్ల మీరు తల్లి దగ్గర నుంచి లాక్కురాగలరా? మెలకుకుంటే ఊరుకుంటుందా? చంపేస్తుంది. కానీ ఎప్పుడు తెచ్చుకోగలరు మీరు? అది లేకపోతే తెచ్చుకోగలరు కదా. అట్లానే మీరు తిన్నదేంటి? పొద్దున్నే నేను రెండు ఇడ్లీ తిన్నా అంటే ఏముంది? కార్బోహైడ్రేట్. కార్బోహైడ్రేట్ ఉంటే ఇన్సులిన్ ఉంటుంది కదా, ఇన్సులిన్ ఉంది. ఇన్సులిన్ ఉండగా ఫ్యాట్కి తల్లి ఇన్సులిన్ అయితే ఇన్సులిన్ ఆ పిల్లని తినేస్తుందా? అది ఎందుకు పెట్టింది ఇన్సులిన్? ఫ్యూచర్లో ఏమైనా అవసరమైతే కాపాడుతా అనుకుంటుందా పెట్టింది. ఇప్పుడు నువ్వు తీసేస్తానంటే ఊరుకోదు కదా, సిస్టమ్ పెట్టిన దానికి వ్యతిరేకంగా ఉంటే అది మెలకున్నంత ఊరుకోదు. అప్పుడు ఏం చేస్తుంది? ఇన్సులిన్ దానికి అలౌ చేయదు, ద్వారపాలకుల కాపలా నుంచి ఉంటుంది, ఈ ఫ్యాట్కి యాక్సెస్ ఇవ్వదు. ఇక్కడేమో పదిహేను వందల క్యాలరీలు తిన్నాం, రెండు వేలు కావాలి, డెఫిసిట్, నీరసం వచ్చేస్తాయి. ఇక్కడేమో ఎలా ఉండలేదు. అప్పుడు ఏం చేస్తుందంటే తప్పని పరిస్థితుల్లో మన బాడీ సిస్టమ్ నా బిఎంఆర్ రెండు వేలు నా కెపాసిటీ ఏదైతే ఉందో ఆ కెపాసిటీని చచ్చినట్టు విధి లేక గత్యంతరమైన పరిస్థితుల్లో పదిహేను వందలు కట్ చేసేస్తుంది. నా బిఎంఆర్ రివైజ్ చేసేస్తుంది, కట్ చేసేస్తుంది. ఇప్పుడు నాకు చాలా నేను పెట్టలేకపోతున్నా, ఇక్కడి నుంచి తీలేకపోతున్నా, నీరసం ఉండడానికి వీలు లేదు, నాకు ఆప్షన్ ఏంటి? నా బిఎంఆర్ కట్ చేసేది. ఎలా కట్ చేస్తుంది బిఎంఆర్? నా ఎనర్జీ లెవెల్ ఎలా కట్ చేస్తుందంటే, ఉదాహరణకు నా బాడీలో ninety eight point four degrees temperature కావాలనుకోండి, అది మెయింటైన్ చేయాలంటే కొన్ని క్యాలరీల శక్తి కావాలి. దాన్ని కానీ దాన్ని ఒక డిగ్రీ తగ్గించామనుకోండి, ఒక డిగ్రీ కెపాసిటీ తగ్గిస్తే దాన్ని మెయింటైన్ చేయాల్సిన కావాల్సిన క్యాలరీల డెఫిసిట్ వస్తుంది. అలా నా శక్తి వనరులు, నా ఎనర్జీ లెవెల్స్ని డ్రాప్ చేయడం ద్వారా నా శరీరానికి కావాల్సిన మినిమం రిక్వైర్మెంట్ తగ్గిస్తుంది బిఎంఆర్ని. ఇప్పుడు నేను పదిహేను వందల క్యాలరీలు రివైజ్డ్ బిఎంఆర్లో ఉన్నా పదిహేను వందలు తింటున్నా, పదిహేను వందలు రివైజ్డ్లో ఉన్నా పదిహేను వందలు తింటున్నా, నేను ఎంత ఇస్తే అంత తింటున్నా. అలా వెళ్ళింది నాలుగు రోజులు. ఎన్నాళ్ళ నేను ఆ రెండు ఇడ్లీ తింటాను, ఎన్నాళ్ళ రెండు ఇడ్లీ తింటాను? ఏదో ఒక రోజు నోటికి ఒక కక్కుర్తి ఉంటుందిగా, ఇవాళ ఇడ్లీ బ్రహ్మాండంగా ఉంది, కొబ్బరి చట్నీ అదిరిపోయింది, మూడో ఇడ్లీ తింటా ఓ రోజు కక్కుర్తితో. ఇన్నాళ్ళు రెండు ఇడ్లీ పదిహేను వందలు తింటా వచ్చింది నేను, ఇవాళ ఏదో నాలుగు కక్కుర్తి పడి మూడో ఇడ్లీ తిన్నా ఓ పూటకే కదా అని.
పదిహేను వందల క్యాలరీలు మామూలుగా రెండు ఇడ్లీకి వస్తాయి. ఒక ఇడ్లీకి వంద క్యాలరీలు అనుకోండి. నేను ఒక ఇడ్లీ ఎక్స్ట్రా తింటాం కారణంగా ఇప్పుడు నాకు పదహారు వందల క్యాలరీలు వచ్చింది. ఇవాళ పదహారు వందలు వచ్చింది. నా బిఎంఆర్ ఎంత అంటే రివైజ్డ్ బిఎంఆర్ పదిహేను వందలు. పదహారు వందల క్యాలరీలు వచ్చినాయి. ఏం జరుగుతుంది? పదిహేను వందలు నా శరీరాన్ని కట్టుకుంటుంది, వందని ఫ్యాట్ కన్నా సంచలపడేస్తుంది. మీరు మిషన్ చూడగానే మీకు అర్థమైంది. అర్థమైందండి? ఎటువంటి కర్మ తెచ్చుకున్నానంటే ఆరు ఇడ్లీ తిన్నా ఫ్యాట్ అవ్వ నేను తిండి మానటం ద్వారా నా కెపాసిటీ మూడు ఇడ్లీ పడిపోయింది. మూడు ఇడ్లీ ఉదాహరణ మీకు అర్థం కావడం కోసం చెప్తున్నాను. మూడు ఇడ్లీ పడిపోయింది. మూడు ఇడ్లీ దాటుతున్న నాలుగో ఇడ్లీ అది నాకు ఫ్యాట్ అయిపోయే దుస్థితిని తిండి మానటం ద్వారా నేను కొని తెచ్చుకున్నా. నా కెపాసిటీ పడిపోయింది కదా, ఇప్పుడు నేను తిన్న మూడో ఇడ్లీని నా శాపం అయిపోతాను. అలా నేను తిన్న మూడో ఇడ్లీ క్యాలరీ వంద ఎప్పుడైతే శాపం అయిందో నేను వెంటనే కనిపెట్టి, ఒరే బాబు ఆ ఒక్క ఇడ్లీ తింటాం వల్ల మనం పెరిగాం, ఏ రోజుకి ఆ రోజు కాటా ఎక్కుతాం కదా, కాబట్టి నేను పర్మనెంట్గా జీవితకాలం రెండు ఇడ్లీ తింటానంట. బాగుంది. మీరు కొన్నాళ్ళు ఈ కథ సాగుతుంది. తర్వాత బాడీకి ఒక ఆలోచన వస్తుంది, అరే వీడు పదిహేను వందల క్యాలరీలు కావాలి, పదిహేను వందల క్యాలరీలు కరెక్ట్గా వాడుతున్నాడు, పదిహేను వందలు పెడుతున్నాడు. శరీరంలో లోపల ఇన్సులిన్ నుంచి పర్మిషన్ లేదు, ఉన్న ఎనర్జీ ఉన్నా సడన్గా వీడికి లూజ్ మోషన్ పడిపోయాడు, లేదా డబుల్ టైఫాయిడ్ వచ్చింది. వీడిని ఇక్కడి నుంచి హాస్పిటల్ మూసుకెళ్ళడం కానీ కొంత ఎనర్జీ బఫర్ స్టోర్ కావాలి కదా, ఓ బఫర్ కావాలి కదా. ఇది ఎలాంటిదంటే ఒక పేద ఇల్లాలు ఉంటుంది, గృహిణి. ఆ అమ్మాయి చాలా పేద, వాళ్ళ భర్త పదివేలు జీతం తెచ్చేస్తాడు. ఆ అమ్మాయికి ఇంట్లో ఖర్చులు అద్దెలు కానీ పిల్లల చదువులు కానీ పద్నాలుగు వేలు అవుతాయి, నెలకు నాలుగు వేలు డెఫిసిట్. అయినప్పటికీ ఆ అమ్మాయి ఏదైనా డెఫిసిట్ ఎన్ని అప్పులే అయినా కూడా ఓ పదో ఇరవయో పోపుల డబ్బాలు పెడుతుంది. ఎందుకని? పిల్లడికి ఏదైనా ఆపరేషన్ గబాలన ఒక జ్వరం వచ్చి ఇంజక్షన్ చేయించాలంటే ఎమర్జెన్సీగా ఉంటుందని. ఒక బాధ్యత గల గృహిణి ఏ రకంగా ఆలోచించి ఉన్న దాంట్లో రిజర్వ్ పెట్టాలి ఎలా అనుకుంటుందో, మన శరీరాన్ని కాపాడటం కోసం మన సిస్టమ్ ఏం చేస్తుందంటే ఒక రిజర్వ్ కావాలి, టెంపరీ రిజర్వ్ మనం బయట తీసుకెళ్ళడానికి, కనీసం మన ఎనర్జీ లెవెల్ ఎమర్జెన్సీలో వాడటానికని ఒక టెంపరీ రిజర్వ్ కోసం అది మనకు చెప్పకుండా నా బిఎంఆర్ని పదిహేను వందల బిఎంఆర్ని ఓ రెండు వందలు కట్ చేసి పదమూడు వందలు చేస్తుంది. నా కెపాసిటీ ఇంకా తగ్గిస్తుంది, నా శక్తిని ఇంకా తగ్గిస్తుంది. అప్పుడు నా పరిస్థితి ఏమవుతుంది? నేను తెలియక పదిహేను వందల క్యాలరీలు తింటున్నా రెగ్యులర్గా రెండు ఇడ్లీ ఇదని, కానీ నా రివైజ్డ్ బిఎంఆర్ మారిపోయిన బిఎంఆర్ అంటే సెకండ్ రివైజ్డ్ పదమూడు వందలు, అంటే రెండు వందల క్యాలరీలు ఎక్స్టెంట్ నేను బరువు పెరిగిపోయాను. మళ్ళీ పదమూడు వందలు అట్టు పెట్టుకుంటుంది, రెండు వందలు టెంపరీ ఫ్యాట్లో పడేస్తుంది. ఆ రెండు వందల క్యాలరీలు ఎక్స్టెంట్ నేను బరువు పెరిగిపోయాను. ఇదేంట్రా నేను రెండు ఇడ్లీ తింటున్నా బరువు పెరిగిపోయాను, ఎంత తక్కువ తింటున్నా, అది ఇంకా వెయిట్ తగ్గించేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఎంత దిగజారుతుందంటే మన బతుకుచుడు కోసం రిజర్వ్ పెట్టకుండా వదిలిపెట్టే సమస్య లేదు మన కాపాడటంలో విధిలో భాగంగా. మీరు రెండు వందల క్యాలరీలు అంటే ఈ కప్పెత్తి కాఫీ తాగలేరు, అంత శక్తి కూడా చాలా స్టేజ్లో కూడా రిజర్వ్ పెట్టకుండా వదలరు. అందుకనే మీరు గమనించండి, అంటే మీరు ఎలా తగ్గుతారంటే తగ్గుతున్నారు ఈ ప్రాసెస్లో ఎలా తగ్గుతున్నారంటే మీ రెండు వేలు ఉండే కెపాసిటీ తగ్గి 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 ఏ వెయ్యికో ఎనిమిది వందలకో అంత కెపాసిటీ పడిపోయి మీరు తగ్గుతున్నారు. అందుకే ప్రపంచం ఫెయిల్ అయింది ఎక్కడంటే ఇప్పుడు అనేక పౌడర్ రేట్లు వచ్చినాయి, స్లిమ్ సెంటర్లు ఉన్నాయి. ఇప్పుడు మీ ఇందాక చెప్పిన సెంటర్లు, ఆశ్రమాలు వీటన్నిటికి వెళ్తే తగ్గుతారు. నెల రోజులు ఇరవై కిలోలు, నెల రోజులు ఇరవై తగ్గుతారు. ఇరవై తగ్గి రాగానే బంతి ఎలా కొడుతుంది గమనించారా? ఫస్ట్ హాఫ్ సినిమా ఇక్కడ దాకా బాగుంటుంది, సెకండ్ హాఫ్ ఇంటి రాగానే పెరుగుతారు. ఎందుకు తెలుసండి?
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.